హాయ్ అండి, మా ఇంట్లో ఎర్రమల్లెలు మీరు రోజు చూస్తూనే ఉంటారు, చాలాసార్లు మీకు షేర్ చేశాను. ఇప్పుడు ఈరోజు ఎర్రమల్లెలన్నీ చాలా ఎక్కువ పూసాయన్నమాట. నిన్న ఈరోజు ఈ రెండు కలిపి మాలలు అల్లుతున్నాను. నాకు ఇది ఈ ఎర్రమల్లెల తీగ కింద నుంచి పై వరకు చాలా బాగా అల్లుకుందండి. ఇదిగోండి చూడండి. అయితే పైన అందనివన్నీ వదిలేస్తామన్నమాట. మేము అందిన వరకు కోస్తేనే ఇన్ని ఫ్లవర్స్ అవుతాయి. నేను రోజు వీలైనంత వరకు అందిన పూలన్నీ కోసి ఇలా మాలలు కట్టి దేవుళ్ళకి వేస్తూ ఉంటాను. అందుకోసం ఈరోజు కూడా మీకు షేర్ చేద్దామని ఈ ఫ్లవర్స్ అన్నీ నిన్నటికి ఈరోజు కలిసి ఓపికగా కూర్చొని ఇది ఆ తీగ మనకు పూలు ఇవ్వటము ఒక ఎత్తు అయితే మనం వీటన్నిటిని ఓపికగా కోసుకోవడం, మళ్ళీ మాలలు కట్టి అల్లుకోవడం అనేది ఒక పెద్ద పని అండి. కానీ నాకు చాలా ఇష్టమైన పని అనమాట. అలా ఫ్లవర్స్ కోయటము, ఇలా మాలలు అల్లుకోవటము, దేవుని పటాలన్నిటికీ అలంకరించడం అనమాట. అందరి దేవుళ్ళకి అలంకరిస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టమైన పని, అందుకే మీకు ఈరోజు షేర్ చేసుకోవాలని. ఈ పూలన్నీ కూడా మనకి మంచి సువాసన అనమాట. మేమైతే ఎర్రమల్లెలు అంటాము. ఇంక కొన్ని కొన్ని ప్రాంతాల్లో మరి ఏమంటారు నాకు తెలియదు. మా ప్రాంతంలో కడప సైడ్ అంతా కూడా రాజంపేట సైడు ఎర్రమల్లెలని అంటామన్నమాట. మంచి రెడ్గా ఒక స్మాల్ లైన్ ఉంటుంది పైన, మొగ్గ పైన. విచ్చుకున్నాక ప్యూర్ వైట్గా ఉంటాయి ఇవి. చాలా సువాసన అయితే అయినా మంచి సువాసన అనమాట, మంచి స్మెల్ ఉంటాయి. చూడండి ఎన్ని మూరలు అయ్యాయి ఈ ఫ్లవర్స్ అన్నీ. ఇప్పుడు నేను కొన్ని పెట్టుకొని మిగిలినటున్ని దేవుళ్ళకి అలంకరిస్తాను అనమాట. ఇవి మాకు శ్రావణ మాసం నుంచి ఈ ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయి అనమాట. స్టార్టింగ్లో కొద్ది కొద్దిగా పూసేటివి, తర్వాత చాలా ఎక్కువ పూసేటివి అనమాట. ఇంకా ఇప్పుడు పారిజాతాలు కూడా వస్తున్నాయి అనమాట. పారిజాత మాలలు కూడా ఈ మధ్య కట్టి దేవుళ్ళకి వేశాను కదా, అవి వీడియో మీకు షేర్ చేశాను. కృష్ణయ్యకు అలాగే ఇంట్లో ఉండే అన్ని దేవుళ్ళకు కూడా వేశాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నటువంటి శివయ్యకు, ఇప్పుడు కార్తీక మాసం కదండి, అలాగే లక్ష్మీ అమ్మవారికి వీలైనంత వరకు అందరి పటాలకు వేసి ఇంకా కొన్ని ఫ్లవర్స్ మిగిలితే ఆ పూలతోటి అమ్మవారిని అర్చన చేశాను అనమాట. ఇదిగోండి ఇలా డెకరేషన్ చేశాను. నాకైతే చాలా ఇష్టం ఇలా చేయటము. మీకు కూడా ఇష్టమైన వీడియో నచ్చితే తప్పకుండా మీ కామెంట్ బాక్స్లో మీ కామెంట్ చేయండి. ఇలాగా అష్టోత్తరానికి ఇంకా కొన్ని ఫ్లవర్స్ వాడుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే పారిజాతాలు కూడా బాగా వస్తున్నాయి. ఇదేనండి ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని.
అయితే ఈ మధ్య వర్షాలు
పడుతున్నాయి కదా మనకి బాగా, ఆ వర్షాలకి మనము కొన్ని ఫ్లవర్స్ను కొయ్యలేమన్నమాట. పారిజాతాలు కూడా మేమైతే ఏరలేకున్నాం 3-4 డేస్ నుంచి హెవీ రెయిన్స్ తోటి. ఈ పూలు అయితే మాత్రం మనం కొంచెము వర్షం తగ్గినప్పుడైతే కోసుకోవచ్చు. అందనేటి వదిలేస్తే అవి కూడా విచ్చుకొని మంచి సువాసనతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఇలా తీగజాతి ఫ్లవర్స్ అన్నీ కూడా మనకి ఈ పూజకు అలాగే దేవుళ్ళకి అలంకరణకు చాలా ఉపయోగపడతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.